ఆ సాక్షి భావ స్థితి, ఆత్మస్థితి. ఏ మనోప్రమేయము లేకుండా సహజంగా జరుగుతున్నటువంటి ఆ శ్వాస ధారని గమనిద్దాం. శ్వాస మీద ధ్యాస. పొందడానికి వచ్చినటువంటి ఆ దైవ స్వరూపాలను మనం మనమే ఆ దైవాలమని తెలుసుకోవడం కోసం, పొరలని కరిగించడం కోసం ధ్యానం. మనసు పైన ఉన్న, మన ఆత్మ పైన ఉన్నటువంటి నామరహిత శ్వాస సహిత సాధనా ప్రక్రియ ఆనాపానసతి. మన శ్వాసతో మనం ఏకమవుదాం. అనంతమైన ఆత్మ చైతన్య శక్తిని మనం జాగృతం చేద్దాం. కేవలం ధ్యానం ద్వారానే ఇది జరుగుతుంది. మన శ్వాసపై విశ్వాసం, కేవలం శ్వాసానుసంధానం.
సహజంగా జరుగుతున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో ఏకమవుదాం ఒక పది నిమిషాలు. Just be with your breath.